Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు ముందస్తు హెచ్చరిక. ఈ ఫైనాన్షియల్ ఇయర్కి చివరి నెల ఇదే, వీటిని సిద్ధంగా ఉంచుకోండి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ముందస్తు హెచ్చరిక. ఏపీ ఉద్యోగ పెన్షనర్లు ఫైనాన్షియల్ ఇయర్ 2024-25కి చివరి మార్చి నెలలోకి ప్రవేశించారు. వారికి ఒక నెల జీతము, పెన్షన్ తప్ప అన్నీ వచ్చేసినట్లే. ఇక అరియర్స్ ఏమీ వచ్చే పరిస్థితి లేదు. ట్యాక్స్ పనులు ఇక నుంచి మొదలు పెట్టుకోవచ్చు. పెంచిన 12 లక్షల రూపాయల లిమిట్ అనేది ఈ సంవత్సరానికి కాదు, అది వచ్చే సంవత్సరానికి మాత్రమే అని గుర్తుంచుకోవాలి. అయితే ప్రస్తుతం 7 లక్షల రూపాయలు దాటితే పన్ను కట్టాలి. కనుక మీ ఆదాయం లెక్కలేసుకొని పాత మరియు కొత్త పద్ధతుల్లో మీకు ఏది అనుకూలంగా ఉంటుందో తేల్చుకొని రెడీగా ఉంటే మంచిది. ఒకవేళ ఓల్డ్ రిజిమ్ బార్డర్లో ఉన్న వాళ్ళు ట్యాక్స్ సేవింగ్ స్కీమ్లతోనూ డొనేషన్స్ ద్వారాను ఆదాయాన్ని తగ్గించుకునే ఏర్పాట్లు చేసుకోవచ్చు. న్యూ రీజియంలో అయితే అలాంటి అవకాశాలు ఏమీ లేవు. హౌసింగ్ లోన్ ఉన్న వాళ్ళు న్యూ రీజియంలో కూడా ఇంటి అద్దెల ఆదాయం నుండి బ్యాంకు వడ్డీ మినహాయింపు పొందవచ్చు. లోన్ ఇన్స్టాల్మెంట్స్కి అయితే రాయితీ రాదు. ఇలా నిశితంగా ఒక్కొక్కటి పరిశీలించుకొని రెడీ చేసుకొని ఉంటే మంచిది. ఒకవేళ పన్ను కట్టవలసి ఉన్న సీనియర్స్ అయితే అడ్వాన్స్ పన్ను కట్టనక్కర్లేదు. రిటర్న్స్తో పాటుగా అవి అప్పుడే కట్టుకోవచ్చు. షేర్సు, మ్యూచువల్ ఫండ్స్లో ట్రాన్సాక్షన్స్ ఉన్నవారు ఆ వివరాలను రెడీ చేసుకొని ఫామ్ ఏఐఎస్తో ఒకసారి సరిచూసుకోవాలి. క్యాపిటల్ గెయిన్స్ లక్ష దాటితే పన్ను కట్టాలి. ఈ సంవత్సరం స్టాండర్డ్ డిడక్షన్ 75,000 రూపాయలకు పెంచారు. డివిడెండ్కు రాయితీ లేదు, పన్ను కట్టాల్సిందే. అలాగే బ్యాంకు వడ్డీకి కూడా న్యూ రీజియంలో రాయితీ లేదు. 7 లక్షల రూపాయలు వార్షిక ఆదాయం వరకు కట్టవలసినటువంటి పన్ను రాయితీలో ఇది పోతుంది. అది దాటితే 3 లక్షల రూపాయల నుంచి పన్ను లెక్క కట్టాలి. అదేది మార్జినల్ రిబేట్ పోను మిగతాదానికి. ఈ ఒక్క సంవత్సరం బయటపడితే వచ్చే సంవత్సరం నుంచి 12 లక్షల రూపాయల లిమిట్లోకి అందరూ వెళ్తారు. కాబట్టి కొద్దిగా ఈ ట్యాక్స్ మినహాయింపు అనేటువంటిది మెరుగవుతుంది. కాబట్టి ఈ వివరాలన్నీ సిద్ధం చేసుకొని రెడీగా ఉంటే బాగుంటుంది. Okay friends, thank you, thank you for watching.